కాకినాడ జిల్లా శంఖవరం మండలం మండపం గ్రామంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు పొలం వెంకటరత్నం అత్యంత ఘనంగా నిర్వహించారు.
ఈ వేడుకలకు జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై పవన్ కళ్యాణ్ పట్ల తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పొలం వెంకటరత్నం మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ రాజకీయ నిర్ణయాలను, సమాజం కోసం ఆయన చేస్తున్న సేవలను కొనియాడారు. ఆయన నిస్వార్థమైన నాయకత్వం, ప్రజల సంక్షేమం కోసం తీసుకుంటున్న చర్యలు ప్రశంసనీయమని పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ నిబద్ధత, నిజాయితీ దేశ రాజకీయాలకు ఆదర్శమని ఆయన అన్నారు. ఈ వేడుకలకు ప్రత్యేక అతిథిగా హాజరైన ముద్రగడ కుమార్తె క్రాంతి మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ సమాజానికి అందించిన సేవా కార్యక్రమాలను వివరించారు. కరోనా కష్టకాలంలో పవన్ కళ్యాణ్ ప్రజలకు అందించిన సహాయాన్ని, అలాగే అనేక సామాజిక కార్యక్రమాలలో ఆయన పాత్రను వివరించారు. యువతకు పవన్ కళ్యాణ్ ఒక స్ఫూర్తి అని, ఆయన ఆశయాలు యువతకు మార్గదర్శకమని పేర్కొన్నారు. ఈ వేడుకల్లో భాగంగా అభిమానులు తీన్మార్ మరియు బాణాసంచాలతో భారీగా సంబరాలు జరుపుకున్నారు. పార్టీ కార్యకర్తలు కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.